Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను చింత చిగురు వేసి చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు సీజన్ చింత చిగురు అనేది మంచిగా అవైలబుల్ ఉంటుంది. సో ఇలా మీకు దొరికితే చికెన్తో ఇలా ట్రై చేయండి. చింత చిగురు వేసి చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఒక 3 స్పూన్స్ యాడ్ చేసుకోండి. అది హీట్ అయ్యాక ఇందులో ఒక బిర్యానీ లీఫ్, రాతి పువ్వు, దాల్చిన చెక్క, బ్లాక్ ఇలాచి, కొంచెం షాజీరా అండ్ 1 గ్రీన్ ఇలాచి యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం రోస్ట్ అయ్యాక ఇందులో చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ క్వాంటిటీ వచ్చి ఒక 4 ఆనియన్స్ మీడియం సైజ్వి ఇలా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. మీతో చాపర్ ఉంటే చాపర్లో ఇలా చాప్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేయండి. అండ్ ఆల్సో ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. అప్పుడైతేనే ఫ్రై అనేది టేస్ట్ ఉంటుంది అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో గాయస్, 1 మినిట్ తర్వాత ఇలా ఆనియన్స్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ వస్తుంది. సో ఈ స్టేజ్లో ముందుగానే 1 kg చికెన్ని బాగా వాష్ చేసేసుకొని వాటర్ అంతా వెళ్ళే వరకు స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు వాష్ చేసుకున్న చికెన్ని ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఆనియన్స్ చికెన్ అంతా బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసేసేయండి. చికెన్ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసాక లిడ్ పెట్టేసుకొని 2 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత చెక్ చేస్తే చికెన్లో ఉన్న వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. అండ్ ఆల్సో ఆనియన్స్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోతాయి అండ్ పేస్ట్ లాగా అయిపోతుంది ఆనియన్స్ అనేది. సో అంతవరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసేయండి. ఈ ఫ్రై కొంచెం మీకు గ్రేవీ లాగా కావాలంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి. అప్పుడైతే కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. నేను 2 స్పూన్స్ యాడ్ చేశాను. అండ్ హాఫ్ స్పూన్ పసుపు అండ్ మీ స్పైస్ లెవెల్ బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను 3 స్పూన్స్ యాడ్ చేశాను. అండ్ 2 స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే ఒక పెద్ద spoon ginger garlic paste add చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసుకోండి. చికెన్ ఈ స్పైసెస్ అంతా బాగా కలిసిపోయి మంచిగా రోస్ట్ అయిపోవాలి. అండ్ ఈ ప్రాసెస్ అంతా మీరు మీడియం హీట్లోనే కుక్ చేసుకోండి. అండ్ ఇలా స్పైసెస్ అన్ని యాడ్ చేశాక మంచిగా రోస్ట్ అవ్వాలి. సో లిడ్ పెట్టేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకోండి. 1 మినిట్ తర్వాత చెక్ చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. చికెన్ బాగా మిక్స్ చేసేసాక 50% చికెన్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో హాట్ వాటర్ యాడ్ చేసుకోండి. మీకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే కొన్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఫ్రై లాగా చేస్తున్నా కాబట్టి ఒక పెద్ద గ్లాస్ హాట్ వాటర్ యాడ్ చేశాను. మెయిన్ హాట్ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఏదైనా కర్రీస్ జల్దీగా కుక్ అయిపోతుంది. And also chicken or any కర్రీస్కి colour అనేది చేంజ్ అవ్వదు, మంచి కలర్లో అలానే ఉంటుంది. ఇందులోనే కొంచెం జీరా powder and half spoon chicken masala add చేసుకోండి. అండ్ గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది.
అండ్ ఇందులో మెయిన్ కీ ఇంగ్రీడియంట్ ఇది చింత చిగురు. ఇది బాగా వాష్ చేసుకోండి. ఇక్కడైతే నేను 1 కేజీకి ఒక పెద్ద కప్పు చింత చిగురు యాడ్ చేస్తున్నా. ఈ చింత చిగురు చికెన్ ఫ్రైలోకి చింత చిగురు ఎప్పుడు కూడా లాస్ట్లో యాడ్ చేసుకుంటాం. చికెన్ 98% కుక్ అయినాకనే యాడ్ చేసుకోవాలి, లేదంటే చికెన్ అనేది సరిగ్గా కుక్ అవ్వదు. చింత చిగురు యాడ్ చేశాక ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర అండ్ చిల్లీస్ యాడ్ చేశాను, గ్రీన్ చిల్లీస్. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేయండి. చికెన్ ఈ మసాలాస్ అంతా బాగా కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేయండి. అట్లీస్ట్ 1 మినిట్ బాగా మిక్స్ చేయండి. ఇది చింత చిగురు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేశాక లిడ్ పెట్టేసుకొని ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇక్కడైతే మీరు సైడ్స్ చూడండి, ఆయిల్ అంతా బాగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేశాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తే చింత చిగురు చికెన్ ఫ్రై అనేది రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ కొత్తగా కూడా ఉంటుంది, పుల్లగా కారంగా చాలా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయకుంటే ఒక మంచి ఫ్లేవర్ అండ్ టేస్టీగా ఉండే రెసిపీని మిస్ చేసుకున్నట్టే. సో ఒక్కసారి ట్రై చేయండి అండ్ పదే పదే మీకు చింత చిగురు అవైలబుల్ ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ప్లెయిన్గానే తినేస్తాం, అంత టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సో ఇక్కడ చూస్తే మంచిగా చికెన్ అనేది కుక్ అయిపోయింది. సో ఇక్కడైతే కాంబినేషన్ జీరా రైస్లోకి తింటున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో మీరు కానీ ట్రై చేస్తే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది, ట్రస్ట్ మీ. సో గైస్, మీకు కానీ వీడియో నచ్చితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.